అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 31వ భాగాన్ని వినేద్దామండి. ఏంటమ్మా, నీ మనవడు ముందు నిలబడే అర్హత కూడా మాకు లేదా? ఎందులోనమ్మా నీ మనవడి గొప్ప? పెళ్ళికి ముందే తల్లిని చేయడంలోనా అన్నారు మా ఆయన. ఆ మాట విని నేను నిర్ఘాంతపోయాను. ఏంటండి మీరు మాట్లాడేది అని అడిగితే, నన్ను కాదు, నీ ఎదురుగా ఉన్నాడు కదా వాళ్ళనే అడిగి తెలుసుకో అంటూ ఆయన అప్పుడే బయటికి వచ్చిన నర్సుని తన కూతురు గురించి అడగడానికి వెళ్ళిపోయారు. నేను విక్రాంతికి ఎదురుగా వెళ్ళి, బాబు, ఆయన చెప్పేది నిజమేనా అని అడిగాను. దానికి సమాధానంగా అతను తలూపాడు. ఆ క్షణం నేను అతని వ్యక్తిత్వం గురించి మర్చిపోయి, ఎందుకు చేశావిలా? నా కూతురు నిన్ను చాలా ఇబ్బంది పెట్టింది, అందుకని నువ్వు దాని మీద కోపాన్ని ఇలా తీర్చుకుంటావా? అయినా నువ్వే కదా చెప్పావు అదే నిన్ను ప్రేమించమని, పెళ్లి చేసుకోమని ఇబ్బంది పెడుతుందని. మరి ఇదంతా ఏంటి? లేదంటే నీ మనసులో ఈ ఉద్దేశం ఉండే నీ మీద నాకు అనుమానం రాకుండా ముందు జాగ్రత్త పడ్డావా? దానికి నీ మీద ఉన్న ప్రేమని అవకాశంగా తీసుకుని ఇలా దాని మీద పగ తీర్చుకోవాలనుకున్నావా? చెప్పు అంటూ అతని కాలర్ పట్టుకున్నాను. భానుమతి గారు నా చేతులు విడిపించి, చూడమ్మా, నా మనవడంటే ఏంటో నీకు పూర్తిగా తెలుసు. చిన్నప్పటి నుంచి వాణ్ణి చూస్తున్నావు. వాడెలాంటి వాడో, ఆడవాళ్ళని ఎంత గౌరవిస్తాడో నీకు తెలియందా? పైగా వాణ్ణి నీ భర్త ఎన్ని రకాలుగా దెబ్బ కొట్టాలని చూసినా, వాడి దారిలో ఎన్నిసార్లు అడ్డుగా వచ్చినా మాటలతో సరిపెట్టాడే గాని చెయ్యి కూడా చేసుకోలేదు. అలాంటిది ఇప్పుడు ఇలా చేశాడంటే నువ్వు నమ్ముతున్నావా అని అడిగింది. క్షమించండమ్మా, మీరు చెప్పిన ప్రతి మాట నిజమే. కానీ విక్రాంత్ చేసిన ఈ తప్పుని నా మనసు అంగీకరించలేకపోతుంది అని అన్నాను. విక్రాంత్ నా దగ్గరకు వచ్చి అత్తయ్యా అన్నాడు. మొదటిసారిగా అతను అలా పిలిచేసరికి ఎందుకో నా మనసు చాలా ఆనందపడింది. ఏంటి అలా చూస్తున్నారు? ఎప్పుడూ లేంది ఇప్పుడు ఇలా పిలిచానేంటా అనా? ఇన్ని రోజులు మిమ్మల్ని అలా పిలవాలంటే మీ కూతురికి భర్తగా ఒప్పుకున్నట్టు, కానీ అది నాకు ఇష్టం లేదు అని అన్నాడు. ఆ మాటలు నాకు అర్థం కాలేదు. ఏంటి బాబు నువ్వనేది అని అడిగాను. మీరు సరిగ్గానే విన్నారత్తయ్యా, మేం పెళ్లి చేసుకోలేదు అన్నాడు. వెంటనే భానుమతి గారు విక్రాంత్ చంపపై కొట్టారు. అప్పటికి నాకు అర్థం కాలేదు ఆవిడికి కూడా ఈ విషయం తెలియదని.
తండ్రికి దెబ్బ తగలగానే బిడ్డ ఏడుపు మొదలుపెట్టాడు. వాణ్ణి విక్రాంత్ సముదాయిస్తూ ఉంటే నర్సొచ్చి స్నానం చేసి తీసుకొస్తాం ఇవ్వండి అని చెప్పి తీసుకువెళ్ళింది. తర్వాత మా వైపు తిరిగి, నేను చెప్పింది విని మీ ఇద్దరికీ కోపం వస్తుంది నాకు తెలుసు, కానీ ఏం చెయ్యను, మీ అమ్మాయి నన్ను అలాంటి పరిస్థితుల్లోకి నెట్టేసింది, అందుకే నేను అలా చేయాల్సి వచ్చింది అన్నాడు. ఏంటి కన్నా నువ్వు మాట్లాడేది? పరిస్థితి ఎలాంటిదైనా సరే ఒక ఆడపిల్ల జీవితం అంటే ఆటలుగా ఉందా నీకు? ఇన్ని రోజులు మన ఇంట్లో నీ భార్యగా, మన ఇంటి కోడలుగా ఉంది. రేపు మీకు పెళ్లి కాలేదన్న విషయం బయటికి తెలిస్తే తనకెంత అవమానం. ఆడపిల్ల జీవితం తెల్లటి కాగితం లాంటిది. దానిపై ఒక్కసారి మచ్చపడిందంటే తిరిగి ఎప్పటికీ దాన్ని చెరపలేం. మన కారణంగా ఆ అమ్మాయి కన్నీరు పెడితే అది కుటుంబానికి మంచిది కాదు. అయినా నువ్వు నా విక్రాంతివేనా? ఇదేనా నా పెంపకం? నేను నీకెప్పుడూ మంచి చెడు చెప్తూనే పెంచాను కదా. నువ్వు నాకు చెప్తూ ఉండేవాడివి కదా. నీ వల్ల నాకు, మన కుటుంబానికి ఎప్పటికీ చెడ్డ పేరు రాదని. మరేంటి ఇదంతా అన్నారావిడ కోపంగా. గ్రానీ, నువ్వు చెప్పినవన్నీ నిజాలే. నేను ఇదంతా ఇలా చేయడానికి కూడా కారణం నా వల్ల నీకు, మన కుటుంబానికి ఎలాంటి చెడ్డ పేరు రాకూడదనే అన్నాడు. అంటే అందావిడ గంభీరంగా. అది అంటూ అతని చుట్టూ చూసి, నేను మీకు ఇంటికి వెళ్ళగానే అన్ని విషయాలు చెప్తాను, ప్లీజ్ దయచేసి నాకు ఈ ఒక్క అవకాశం ఇవ్వండి, ఎందుకంటే అందరూ మనల్నే చూస్తున్నారు అన్నాడు. అతను చెప్పాక మాకు అదే మంచిదనిపించింది. అందుకే ఆవిడ నేను కూడా సైలెంట్ అయిపోయాం. ఇంతలో నర్సొచ్చి, ఏంటండి మీరింకా ఇక్కడే ఉన్నారు, అక్కడ బాబు అంతలా ఏడుస్తుంటే అంది. ఏంటి మీరు చెప్పేది? బాబుని స్నానం చేసి ఇస్తామని చెప్పారు కదా, ఎక్కడున్నాడు, ఎందుకు ఏడుస్తున్నాడు అని అడిగాడు విక్రాంత్ కంగారుగా. నేను బాబుని క్లీన్ చేసి మీ దగ్గరికే తీసుకొస్తుంటే మీ వైఫ్ ఫాదర్ అంట, ఆయన తీసుకెళ్లారు. తీరా నేనిప్పుడు బాబుకి డ్రాప్స్ వేద్దామని వెళితే అక్కడ బాబు ఉయ్యాల్లో ఏడుస్తూ ఉన్నాడు అని ఆ రూమ్ వైపు చూపించింది. వెంటనే క్షణం ఆలస్యం చేయకుండా విక్రాంత్ పరుగులు పెడుతూ అక్కడికి వెళ్ళాడు. మేం కూడా తనతో పాటు వెనకే వెళ్ళాం. ఒక పక్క ఉయ్యాల్లో బాబు గుక్కపట్టి ఏడుస్తుంటే మరో పక్క నా భర్త, కూతురు వాణ్ణి చూసి కూడా పట్టించుకోలేదు. అది చూసిన నాకే రక్తం మరిగిపోయింది. కానీ ఆ టైంలో విక్రాంత్కి వాళ్ళతో గొడవ పెట్టుకోవడం ఇష్టం లేక బాబుని ఎత్తుకొని ఎంత ఊరుకోబెడుతున్నా పాపం వాడు ఆకలికి తాళలేక నోట్లో వేళ్ళు పెట్టుకొని చప్పరిస్తున్నాడు. నేను బాబుని అతని దగ్గర నుంచి తీసుకొని అనామిక దగ్గరికి తీసుకెళ్లాను పాలు పట్టమని. ఏంటమ్మా నువ్వనేది?
నేను వీడికి పాలు పట్టడమేంటి? మతుండే మాట్లాడుతున్నావా? ముందు వీడిని నాకు దూరంగా తీసుకెళ్ళు అంటూ బాబుకి దూరంగా జరిగింది. తన ప్రవర్తనకి మా అందరికీ నిజంగానే మతి పోయినట్టు అనిపించింది. అదేంటే నువ్వు పాలు పట్టకపోతే ఎలా? చూడు వాడు ఆకలికి తట్టుకోలేక ఎలా ఏడుస్తున్నాడో అంటే, ఏడిస్తే ఏడవని నాకేంటమ్మా, వీడికి పాలు పట్టి నా అందాన్ని పోగొట్టుకోమంటావా? అసలే వాణ్ణి కన్నందుకు నా పొట్టపైన బిడ్డచార్లు కూడా వచ్చేశాయి అంది. ఇక నా కోపం ఆగలేదు. అన్నీ మరిచిపోయి దాన్ని లాగిపెట్టి కొట్టాను. వెంటనే నా భర్త కోపంగా లేచి, నా బిడ్డనే కొడతావా నిన్ను అంటూ నా మీదకి చెయ్యెత్తారు. ఆగండి, అక్కడే ఆగండి, లేదంటే మీరు నా భర్త అన్న విషయం కూడా మర్చిపోతాను అని వేలు చూపించింది. ఎప్పుడు ఆమెని అంత కోపంగా చూడని గోపాలరావు ఆశ్చర్యపోతూ చేతిని దించేశాడు. అనామిక చెంపపై చేతిని పెట్టుకొని అమ్మా అని అరిచింది. నోర్ముయ్, ఎవరే నీకమ్మా? అసలు అమ్మతనం అంటే ఏంటో తెలిస్తే నువ్వు ఈరోజు ఇలా మాట్లాడు. నేను నీలానే ఆ రోజు ఆలోచించుకొనుంటే అసలు నువ్వు అనేదానివే ఉండేదానివి కాదు. ఆ విషయం గుర్తుపెట్టుకో. ఇహ మీరు నా కూతురు అంటున్నారు, ఎక్కడి నుంచి మీకు మీ కూతురు? నేను నవమాసాలు మోసి కంటేనే మీ కూతురు అయింది అది. నేను కూడా అప్పుడు నా అందం పాడవుతుందని అనుకొనుంటే ఇప్పుడు ఇలా కళ్ళ ముందు ఉండేదే కాదు. అయినా తండ్రంటే అడిగినవి ఇచ్చి దాన్ని మీ మాట వినే కీలుబొమ్మగా తయారు చేయడం కాదు, మంచి చెడులు చెప్పి దాన్ని గుణంలో ఉన్నత స్థానంలో నిలబెట్టడం. అయినా విత్తు ఒకటైతే చెట్టు మరొకటి ఎలా అవుతుంది? అలా అనుకుని నేను తప్పు చేశాను. ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా ఆ తప్పుని సరిదిద్దుకోకపోతే పాపాన్ని మూట కట్టుకుంటాను అని కన్నీళ్లు తుడుచుకొని, చూడు బాబు, అసలేం జరిగిందో నాకు అనవసరం. దానికి బిడ్డ భర్త అనే ప్రేమ కూడా లేదని అర్థమైంది. అందుకే ఇక నుంచి ఈ బిడ్డకి తల్లి తండ్రి అన్నీ నువ్వే. వీడి మీద దీని నీడ పడ్డానికి కూడా నేను ఒప్పుకోను. తీసుకెళ్ళు, దీని నుంచి దూరంగా తీసుకెళ్ళిపో. వీడు నీ దగ్గర ఉంటేనే వీడి జీవితం బాగుపడుతుంది అని బాబుని ముద్దు పెట్టుకొని విక్రాంత్ చేతిలో పెట్టేశాను. తర్వాత నా భర్త వాళ్ళకడ్డొచ్చాడు. చూడండి, మీరిప్పుడు కనుక అడ్డు తప్పుకోకపోతే నేను నోరు విప్పాల్సి ఉంటుంది అన్నాను. వెంటనే నా భర్త నా వైపు కోపంగా చూస్తూ అడ్డు తప్పుకున్నాడు. విక్రాంత్ బాబుని అక్కున చేర్చుకొని నా కూతురు వైపు ఎరుపెక్కిన కళ్ళతో చూసి, ఈ బిడ్డ కోసమే ఇన్నాళ్ళు నిన్ను భరించింది, నువ్వు చెప్పినట్టు విన్నది. ఇక ఇప్పుడు నేను చెప్తున్నాను విను. నీకు నా ఇంట్లోనే కాదు, నా లైఫ్లో కూడా స్థానం లేదు. గుడ్ బై మిస్ అనామిక అని చెప్పి వెనక్కి తిరిగి కూడా చూడకుండా వెళ్ళిపోయాడు విక్రాంత్.
ఇక ఆ తర్వాత నా కూతురు కోపంతో తండ్రి మాటలు విని బిడ్డ కోసం అతనే నా కాళ్ళ దగ్గరికి వస్తాడు అని అనుకుంటూ ఉండిపోయింది. జరిగిన వాటన్నింటికీ విసిగిపోయిన విక్రాంత్ పెళ్లి చేసుకోకుండా అలానే ఉండిపోయాడు. ఇక అతను ఎప్పటికీ అలానే ఉంటాడు అని అనుకున్న నా కూతురు, నా భర్త నిన్ను పెళ్లి చేసుకోవడం, నీతో కలిసి సంతోషంగా ఉండడం చూసి ఓర్వలేక మిమ్మల్ని విడదీయాలని ట్రై చేశారు. కానీ అది జరగని పని అని అర్థమై బాబుని అడ్డం పెట్టుకొని ఇదిగో మళ్ళీ ఇలా అందరినీ ఏడిపిస్తున్నారు అంటూ ఆవిడ కళ్ళు తుడుచుకున్నారు. ఏడవకండమ్మా అని సుధా ఆమె చెయ్యి పట్టుకుంది. లేదు తల్లి, జరిగిందంతా ఒక్కసారి కళ్ళ ముందు మెదిలేసరికి అలా వచ్చేసాయి ఈ కన్నీళ్లు అందామె. అమ్మా, మరి వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోకపోతే మరెందుకని కలుసున్నట్టు? ఆమెనంతలా ద్వేషించే ఆయన అసలు ఆమెతో ఎలా అని ఆగిపోయింది. నువ్వేం అడగాలనుకుంటున్నావో నాకు అర్థమైంది. ఆ విషయం నాకు కూడా తెలియదు తల్లి. బహుశా అంతా బావుంటే విక్రాంత్ తర్వాత చెప్పేవాడేమో. కానీ ఇక మేము ఎప్పుడు మాట్లాడుకున్నా బన్నీ కోసమే కానీ ఇంకే విషయం మాట్లాడుకోలేదు అంది. నాకు తెలిసి భానుమతి గారికి తెలిసే ఉంటుంది. నువ్వు ఆవిడని అడిగితే నీకు పూర్తిగా ఏం జరిగిందో తెలుస్తుంది అందావిడ. సరే అమ్మా అని సుధ బన్నీ కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. సాయంత్రం బన్నీ తన కోసం సుధ ఎదురు చూస్తూ ఉందని బస్సు ఆగ్గానే పరిగెత్తుకుంటూ లోపలికొచ్చి ఆమెని చూసి అమ్మా అంటూ దగ్గరికి వెళ్ళి, నాకు తెలుసమ్మా నువ్వు నా కోసం ఉంటావని అన్నాడు. వాణ్ణి చూడగానే అనామిక వాడి విషయంలో ప్రవర్తించిన తీరు గుర్తు తెచ్చుకొని, నా బంగారు తండ్రి, నీ విలువ తెలియక నిన్ను మిస్ చేసుకొని ఆవిడ ఎంత పెద్ద తప్పు చేసిందో తనకి తెలియదు. ఒకవేళ తెలిసినా లాభం లేదు. ఎందుకంటే నిన్ను నేనెవ్వరికీ ఇవ్వను నానా, నువ్వెప్పటికీ నా కొడుకువే అని అనుకుంటూ వాణ్ణి హత్తుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా గాలికి తన ముసుగు ఎగిరిపోయింది. అప్పుడే వచ్చిన అనామిక, గోపాలరావు వెనక నుండి తనను చూసి అనుమానంతో ముందుకొచ్చారు. సుధ కళ్ళు మూసుకొనే ఉండడం వలన వాళ్ళని గమనించలేదు. కానీ సుమతి చూసి గబగబా ఆమెకి ముసుగు వేయబోయింది. అంతే, అనామిక కోపంగా, ఇంకా ఎన్ని రోజులు దాస్తావమ్మా నిజాన్ని అంది. ఆ మాటలకి కళ్ళు తెరిచి వాళ్ళని చూసి షాక్ అయింది సుధ. బన్నీ అయితే మళ్ళీ సుధ నుంచి తనను దూరం చేస్తారని భయంగా ఆమెను చుట్టుకున్నాడు. చెప్పమ్మా, ఇంకా ఎన్ని రోజులు దాస్తావు అంటూ వాళ్ళ దగ్గరకొచ్చి ఇద్దరినీ బలవంతంగా విడిపించి బన్నీని తన తండ్రికిచ్చి, డాడీ వీణ్ణి తీసుకెళ్ళి గదిలో పెట్టి తాళం వేయండి అంది. పాపం బన్నీ అమ్మా అమ్మా అంటూ ఏడుస్తూ ఉంటే, అనామిక ప్లీజ్ బన్నీని నాకు దూరం చెయ్యకు అంటూ బ్రతిమలాడుతుంది సుధా.
కానీ వాళ్ళు అవేమీ పట్టించుకోకుండా ఇద్దరినీ విడదీసి బన్నీని తీసుకెళ్లి గదిలో బంధించారు. సుధా ఆమె చెయ్యి విడిపించుకొని బన్నీ దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళేసరికి గోపాలరావు ఆ గదికి తాళం వేసి అడ్డుగా నుంచున్నాడు. ప్లీజ్ అండి, మీ కాళ్ళు పట్టుకుంటాను, బన్నీని వదిలేయండి అని సుధ అంటుంటే అనామిక వచ్చి ఆమె చెయ్యి పట్టుకొని, రావే రా, ఇన్ని రోజులు ఇలా నాటకాలాడుతూ మమ్మల్ని పిచ్చివాళ్ళం చేస్తావా, రా ముందు అని ఆమెను లాక్కెళ్తూ ఉంటే సుమతి భయంగా వారి వెనకాలే వెళ్ళింది. అనామిక సుధని తీసుకొచ్చి కారులో కూర్చోబెట్టి తను డ్రైవింగ్ సీట్ వైపు వచ్చింది. కారు స్టార్ట్ చేయబోతూ ఉండగా సుమతి వాళ్ళ దగ్గరకు వచ్చి, ఎక్కడికి తీసుకెళ్తున్నావు ఆ అమ్మాయిని అని అడిగింది. అమ్మా, దాన్ని ఎక్కడికి తీసుకెళ్లాలో అక్కడికే తీసుకువెళుతున్నా అని చెప్పి కారు చాలా ర్యాష్గా డ్రైవ్ చేసుకుంటూ వెళుతుంది. సుమతికి కూతురు సుధని ఏం చేస్తుందో అని భయం వేసి ఇంట్లోకి వెళ్ళి విక్రాంత్కి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పింది. అది విన్న విక్రాంత్, ఏంటండి మీరనేది, ఇప్పుడు సుధని ఎక్కడికి తీసుకెళ్ళింది అని అడిగాడు. ఏమో బాబు, నాకు కూడా తెలియడం లేదు, అది ఆ అమ్మాయిని ఏం చేస్తుందో అని భయం వేస్తుంది అంది సుమతి ఏడుస్తూ. మీరు భయపడకండి, సుధని ఆమె ఏమీ చేయలేదు. నా భార్య తనను తాను కాపాడుకోగలదు, నాకు ఆ నమ్మకం ఉంది. మీరు బన్నీని జాగ్రత్తగా చూసుకోండి చాలు అని ఫోన్ పెట్టేసి కారు కీస్ తీసుకొని బయలుదేరాడు. సుధా అనామిక వైపు చూసి, ప్లీజ్ అండి, బన్నీని నాకు ఇచ్చేయండి. అసలు మీకు వాడంటే ఇష్టం లేదుగా, ఇంకెందుకు వాణ్ణి మీ దగ్గర పెట్టుకొని ఇటు మమ్మల్ని అటు బన్నీని బాధపడుతున్నారు అని అడిగింది. అనామిక తన మాటలకి సమాధానం చెప్పకుండా కోపంగా రోడ్డు వైపు చూస్తూ కారుని ఇంకా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ సడన్ బ్రేక్ వేసి విక్రాంత్ వాళ్ళ ఇంటి ముందు ఆపింది. సుధ సీట్ బెల్ట్ పెట్టుకోలేదేమో ఆ అదురికి ముందుకి తూలి గుద్దుకుంది. దాంతో ఆమె తలకి చిన్న దెబ్బ తగిలి రక్తం వస్తుంది. కానీ కోపంలో విచక్షణ కోల్పోయిన అనామిక అవేవి గమనించకుండా తను దిగి సుధకి దిగే అవకాశం కూడా ఇవ్వకుండా తనని చెయ్యి పట్టుకొని బయటికి లాగి అలానే పట్టుకొని లోపలికి తీసుకెళ్ళి విక్రాంత్ అని చాలా గట్టిగా అరిచింది. అప్పటికే హాల్లో ఉన్న భానుమతి వాళ్ళని అలా చూసి షాక్ అయ్యారు. తర్వాత సుధ తల నుండి రక్తం కారడం గమనించి అమ్మ సుధా అంటూ దగ్గరికి వెళ్ళేసరికి, ఏడి ఎక్కడ మీ ముద్దుల మనవడు, రమ్మనండి బయటికి, వచ్చి ఆయన భార్య చేసిన ఘనకార్యాన్ని చూడమనండి అని చెప్పి ఆమెను విసిరినట్టుగా వాళ్ళ దగ్గరికి తోసింది. కింద పడబోతున్న సుధని పట్టుకొని, ఎంత ధైర్యం నీకు, నా మనవరాలనే గాయపరుస్తావా అని అడిగింది కోపంగా. అప్పటికి అనామిక సుధని గమనించలేదు. ఆమెకి రక్తం రావడం చూసినా కూడా అదేమీ పట్టనట్టుగా, నేనేమీ తనని కావాలని గాయపరచలేదు. అయినా ఇప్పుడు తనకి దెబ్బ తగిలినందుకు నాకేమీ బాధగా కూడా లేదు. నిజం చెప్పాలంటే ఇది చేసిన పనికి దీన్ని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళాలి అనుకున్నాను. కానీ ఈవిడ ఏం చేసిందో మీకు తెలియాలిగా, అందుకే ముందు ఇక్కడికి తీసుకొచ్చాను అంది. ఏయ్, మాటలు మర్యాదగా రానివ్వు, మా సుధమ్మని పట్టుకొని అది ఇది ఏంటి అంది సుందరి. షటప్, పనిదానివి పనిదానిలా ఉండు, అంతేగాని హద్దులు మీరి మాట్లాడకు అని వేలు చూపించి, అయినా నీతో నాకు మాటలేంటి అని సుధవైపు తిరిగి, నీకెంత ధైర్యం ఉంటే నా ఇంటికే దొంగతనంగా వస్తావు? వచ్చిందే కాక కాకమ్మ కబుర్లు చెప్పి నన్ను మా నాన్నని మోసం చేస్తావా అంది ఆమెని కళ్ళెర్ర చేసి చూస్తూ. చూడు, ఇదేమీ నీ ఇల్లు కాదు నీ ఇష్టం వచ్చినట్టు అరవడానికి. అయినా తనకు కాదు, నీకెంత ధైర్యం మా ఇంట్లోనే నిలబడి మా ఇంటి కోడల్ని అమర్యాదగా మాట్లాడడానికి అంది భానుమతి. మాట్లాడతాను, అయినా దాన్నేంటి, నేను నిన్ను కూడా అనగలను, వింటావా అని ఆమె ముందుకు రాబోయింది. అప్పటి వరకు బన్నీ కోసం ఆలోచిస్తూ మౌనంగా ఉన్న సుధ, ఆగు, అక్కడే ఆగు, ఇంకొక్క అడుగు ముందుకు వేశావంటే కాళ్ళు రెండు విరగ్గొట్టేస్తాను, జాగ్రత్త. అసలెవరే నువ్వు మా బామ్మగారిని ఎదిరించడానికి? ఆవిడ గురించి ఇంకొక్క మాట అమర్యాదగా మాట్లాడావో నాలుక చీరేస్తాను అని కళ్ళు ఎర్రజేసి, నువ్వే చెప్పాలి మోసాలు చేయడం గురించి. అయినా నేను మోసం చేసి నీలా ఎవరి జీవితాలు నాశనం చేయలేదు. కేవలం నా బిడ్డ కోసం, తనని చూడడం కోసం పని మనిషిలా మారొచ్చాను అంతే అంది సుధ. నీ బిడ్డ? ఎవరు నీ బిడ్డ? నువ్వు వాణ్ణి నీ కడుపులో మోసావా, కన్నావా? వాడికి జన్మనిచ్చిన తల్లి నేను. మా ఇద్దరిది పేగుబంధం. కేవలం పెంచినంత మాత్రాన ఎవరూ తల్లి అయిపోరు. ఎప్పటికైనా వాడికి తల్లి నేనే అంది అనామిక. నేను అదే చెప్తున్నా, కేవలం కన్నంత మాత్రాన తల్లి అయిపోరు. వాడు పుట్టగానే వద్దు అనుకున్న దానివి నీకేం తెలుసు మాతృత్వ గొప్పతనం. నేను వాడిని కనకపోవచ్చు, కానీ వాడు నేను కలిసిన క్షణం నుంచి ఇప్పటి వరకు కూడా వాడికి నాలోని తల్లి ప్రేమని పంచుతూనే ఉన్నాను. ఇక ముందు కూడా వాడికి తల్లి నేనే. కాదని ఎవరితోనైనా అనిపించి చూద్దాం. అంతదాకా ఎందుకు, నేను వాడి తల్లిని కాదని కేవలం బన్నీతో అయినా అనిపించగలవా? లేదు. ఎందుకంటే వాడికి అమ్మంటే కేవలం ఈ సుధ మాత్రమే. అర్థమైందా? అయినా నువ్వు వాడికి జన్మనిచ్చింది కడుపులో ఉన్న బిడ్డపై ప్రేమతో కాదు, ఆ బిడ్డను అడ్డు పెట్టుకొని ఆయన్ని బాధ పెట్టడానికి. కానీ ఆ దేవుడు దయతలిచి నీకు ఆ అవకాశం లేకుండా చేశాడు. అందుకే ఇప్పుడు మళ్ళీ ఇన్ని రోజులకి నీకు నీ బిడ్డ గుర్తుకొచ్చాడు, అంతే కదా అంది సుధ కూడా కోపంగా. ఆ మాటలు విని అనామికతో పాటు భానుమతి కూడా ఆశ్చర్యపోయింది.
ఈ విషయాలు ఆమెకెలా తెలిసాయి అని. ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు చేసిన పాపాలు వింటుంటే నీకే అసహ్యం వేస్తుంది కదూ అంది సుధ. ఏయ్ అని అనామిక ఏదో మాట్లాడబోతుంటే, హరే చుప్, చెప్పానుగా నోరు ముయ్యమని. ఏంటి ఇందాకేదో అన్నావు? నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తావా? సరే పద, రా, ఇద్దరం వెళదాం, అక్కడే తేల్చుకుందాం అన్నీ. నేనెందుకు అక్కడికి వచ్చానో నేను చెప్తాను. బన్నీని నువ్వెందుకు తీసుకెళ్ళావో నువ్వు చెప్పు. అప్పుడు బన్నీయే చెప్తాడు తనకెవరు కావాలో. రా వెళదాం అని ఆమె చెయ్యి పట్టుకోబోయి ఆగి ఆమె వైపు చూసింది. అనామిక ఏం మాట్లాడకుండా ఆమె వైపు కోపంగా చూస్తూ ఉంది. ఏంటి సైలెంట్ అయిపోయావు? ఇప్పటి వరకు తెగ అరిచావు కదా, వెళదామా అని. నాకు తెలుసు నువ్వేం మాట్లాడలేవని. ఎందుకంటే ఈ విషయం బయటికి తెలిస్తే నీ నిజస్వరూపం ఏంటో, నువ్వెన్ని ఘనకార్యాలు చేశావో అందరికీ తెలిసిపోతాయి కదా. అందుకే నీ ఈ భయం. దీన్నిలానే మెయింటైన్ చెయ్యి, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అంది సుధ. నీ పని ఇప్పుడు కాదు, కోర్టులో చెప్తా అని అక్కడ అందరి వైపు కోపంగా చూసి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళగానే సుధ వెనక్కి తిరిగేసరికి భానుమతి, సుందరి ఆమె వైపు చూస్తూనే ఉన్నారు. వాళ్ళని చూసి, ఏమైంది బామ్మగారు, నేనేమైనా తప్పుగా మాట్లాడానా అని అడిగింది సుధ. లేదమ్మా, చాలా బాగా చెప్పారు, అలాంటి వాళ్ళకి ఇలానే బుద్ధి చెప్పాలి అంది సుందరి. సుందరి, ముందు వెళ్ళి మందులు పెట్టి తీసుకురా, అవతల అమ్మాయికి రక్తం వస్తుంది, కనిపించడం లేదా అని అందావిడ. అయ్యయ్యో క్షమించండమ్మా, ఈ గొడవలో పడి మర్చిపోయాను అని పరిగెత్తుకుంటూ వెళ్ళి తెచ్చింది సుందరి. ఆమె రాగానే భానుమతి సుధని కూర్చోబెట్టి తన గాయాన్ని క్లీన్ చేసి మందు రాస్తుందే గాని ఆమెతో మాట్లాడడం లేదు. ఆయింట్మెంట్ రాసి, ఇదిగో ఈ ట్యాబ్లెట్ వేసుకోమను అని సుందరి చేతికిచ్చి ఆమె లేచి వెళ్ళిపోతుంటే సుధా ఆవిడికి అడ్డుగా నుంచొని, ప్లీజ్ బామ్మగారు నాతో మాట్లాడండి అంది. సుందరి, చెప్పు వీళ్ళకి, నేనంటే లెక్కలేని వాళ్లతో మాట్లాడనని అందావిడ. అదేంటి బామ్మగారు అలా అంటారు? ఇప్పుడు ఈ ఇంట్లో మిమ్మల్ని ఎవరలా అనుకుంటారు అంది సుధ. చేసిందంతా చేసి ఎలా అడుగుతుందో చూడు సుందరి అని సుధ వైపు తిరిగి, లాగి ఒక్కటివ్వాలే నీకు, అసలేమనుకుంటున్నావు నువ్వు? నీకు నువ్వుగా నిర్ణయాలు తీసుకునేంత పెద్దదానివైపోయావా అందావిడ. అది కాదు బామ్మగారు అని అనబోతుంటే, ముయ్ నోరు మూసేయ్, ఇంకోసారి సంజాయిషి చెప్పాలని చూసావో నోరు కుట్టేస్తాను జాగ్రత్త. పొద్దున్నే ఆఫీస్కని చెప్పి నువ్వు పరుగులు పెట్టేది ఎందుకా? దానింట్లో పని మనిషిగా చేరావా? ఎందుకే మమ్మల్ని నీకు ఇంకా ఇంకా రుణపడిపోయేలా చేస్తున్నావు? అసలు ఇంత మంచి మనసు ఏంటే నీది అందావిడ.
అదేంటి బామ్మగారు అలా అంటారు? నేనెవరి కోసం చేస్తున్నాను? నా బిడ్డ కోసం, నా కుటుంబం కోసమేగా. మరి దీనిలో నా గొప్పతనం ఏముంది చెప్పండి? లేదంటే ఆవిళ్ళానే మీరు కూడా బన్నీ నాకేమీ కాడనుకుంటున్నారా అంది సుధ కన్నీళ్లతో. అయ్యో తల్లి, అలాంటిదేమీ లేదమ్మా. అయినా నువ్వు చెప్పింది నిజం, వాడు నీ బిడ్డ అని ఆమెని హత్తుకొని, కన్న ప్రేమ కన్నా పెంచిన ప్రేమ గొప్పది అని ఎందుకంటారో నాకు ఇప్పుడు అర్థమవుతుంది తల్లి. నిజంగా వాడి కోసం నువ్వెంత చేయాలో అంతకు మించిన ప్రేమను అందిస్తున్నావు అని అంతలోనే ఏదో గుర్తుకొచ్చినట్టు, అవును నువ్వు ఆఫీస్కని చెప్పి వెళుతున్నావు కదా, మరి ఆ తర్వాత అక్కడికి ఎలా వెళుతున్నావు? విక్రాంత్కి అనుమానం రాలేదా అని అడిగింది భానుమతి. అది బామ్మగారు ఆయనకి తెలుసు అని సుధ చెప్పబోతూ ఉంటే విక్రాంత్ కంగారుగా లోపలికొస్తాడు. అక్కడ సుధని చూసి, బంగారం నీకేం కాలేదు కదా అంటూ ఆమెని హత్తుకొని, నువ్వు బానే ఉన్నావు కదా, ఆ రాక్షసి నిన్నేం చేస్తుందో అని చాలా భయపడ్డాను. సుమతి గారు ఫోన్ చేయగానే నాకు ఒక్క క్షణం ఏం విన్నానో అర్థం కాలేదు. నువ్వు సేఫ్గా ఉన్నావు అది చాలు అని, అవును బన్నీ ఎలా ఉన్నాడురా అని అడిగాడు. ఏమోనండి, నేను వచ్చేటప్పుడే వాణ్ణి గదిలో పెట్టి తాళం వేసేశారు. ఇప్పుడు వాడు ఎలా ఉన్నాడో ఏంటో, వాణ్ణి చేరుకునే ఈ అవకాశం కూడా లేదు. ఇప్పుడు ఎలానో ఏంటో అని అంది బాధగా. బాధపడకురా, ఇంకెంత, ఇంకో 2 రోజులు ఓపిక పట్టు, అప్పుడిక మన బన్నీ శాశ్వతంగా మన దగ్గరికి వచ్చేస్తాడు, సరేనా? ఈలోపు సుమతి గారికి ఫోన్ చేసి కనుక్కుందాం అన్నాడు. అంటే జరిగినవన్నీ నీకు ముందే తెలుసా అని అడిగారు భానుమతి విక్రాంతిని. అది గ్రానీ అని నసుగుతుంటే, అయినా దానికి బుద్ధి లేదు సరే, మరి నీ బుద్ధి ఏమైందిరా? అదలా పని మనిషిగా అక్కడికి వెళ్తానంటే నువ్వెలా ఒప్పుకున్నావు, ఎలా పంపించావు అని గట్టిగా అడిగేసరికి ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉండిపోయాడు. మాట్లాడండి ఇద్దరు, ఇదేనా లేక నాకు తెలియకుండా ఇంకా ఏమైనా ఉన్నాయా అని అడిగారు. దానికి ఇద్దరు ఒకేసారి లేదు అన్నారు. దీనికి ఏం తక్కువ లేదు అని అంటూ ఇద్దరినీ కసురుకుంది భానుమతి. ఇంతలో విక్రాంత్కి సుమతి గారు పాపం అదే పనిగా సుధ కోసం ఫోన్ చేస్తూనే ఉన్నారు. అయ్యో నేను ఈ ఫోన్ గొడవే మర్చిపోయాను అని లిఫ్ట్ చేయగానే ఆవిడ కంగారుగా, బాబు సుధ బానే ఉందిగా అని అడిగారు. ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని 31వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. 32వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.